శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
సంభవం జరగగానే పొంగిపోయారంతే దేవతలు. ఇప్పుడు మోగాయే అలాగే దుందుబులు మోగించారు, అప్సరసలు నాట్యం చేశారు, పుష్పవృష్టి కురిపించారు. అబ్బా, నా తండ్రి శంకరుడు ఇంత జటిలమైన సమస్యని ఎంత చమత్కారంగా విప్పాడు. శివతేజస్సు ఎందే పుట్టాడు, పంచభూతములకు స్పర్శ పొందే పార్వతీదేవి కోరిక మేరకు శరవణ తటాకంలోంచి బయటికి వచ్చాడు. అందుకే ముమ్మూర్తుల అమ్మవారి రూపే. నేను ఎప్పుడూ చెప్తుంటా, నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చెయ్యాలంటే నాకు కించిత్ భయం. ఎందుకని అంటే నాకు ఆయన్ని చూస్తే పూజ చేయబుద్ధి ఇది బుగ్గలు గిల్లాలనిపిస్తుంటుంది నాకు. నిజంగా ఆ చిన్న పిల్లాల శూలం పట్టుకుని ముద్దులు మూట కడుతూ నించుంటే మీకు ఇస్తారు రేపు పొద్దున్న. ఈ ఆర్జితంలో పాల్గొన్న వాళ్ళు ఎవరున్నారో ఆర్జిత సేవా టికెట్ హోల్డర్స్ అందరికీ కూడా కారణజన్ముడు అని చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి చేత స్తుతింపబడి పరమాచార్య ఎవ్వరిని పొగడరు. అటువంటి పరమాచార్య గణపతి స్థపతిని నీవు కారణజన్ముడవు, నీయందు ఆ విశ్వకర్మ యొక్క అంశ ఉన్నది అని సభలో కితాబునిచ్చి కొన్ని వందల మంది వేద పండితులు వేదం చదువుతుండగా ఆయనకి తీసుకొచ్చి కప్పినటువంటి ఒక శాలువాని తీసి పరమాచార్య తన చేతులతో పట్టుకుని నిలబడి సత్యదండాన్ని ఇలా కౌగలించుకుని నడిచొచ్చి సభలో ఉన్న గణపతి స్థపతికి కప్పారు. అంతటి మహానుభావుడు గణపతి స్థపతి. ఇప్పటికీ ఉన్నారు వారు, పద్మశ్రీ అవార్డు గ్రహీత. అంతటి మహాత్ముల గురించి మనకు ఒక బుక్లెట్స్ ఉండవు, ఒక కవరేజ్ ఉండదు, ఏమీ ఉండదు. కనీసం చూద్దామనేటటువంటి దర్శనం చేసుకుందామనే స్పృహ మనకి కల్పించరు. అటువంటి వారి గురించి ఒక్క సీరియల్ రాదు, ఒక్క ఎపిసోడ్ టెలికాస్ట్ అవ్వదు. అక్రమాలినవన్నీ టెలికాస్ట్ అవుతాయి, మన్ని పాడి చేసేవే ఉన్నాయో అవన్నీ సృష్టించి చూపిస్తారు. ఇట్లాంటి మహాపురుషుల జీవితాలు కథావస్తువులు కావు. ఇది మనం భ్రష్టు పట్టడానికి కారణం. అంతటి వాడు మన తెలుగువాడు, మనం ఎంత సంతోషించాలి. అటువంటి గణపతి స్థపతి కొన్ని వందల సంవత్సరములు నదీ ప్రవాహమునందు నానిపోయినటువంటి ఒక శిల దొరికితే విశాఖపట్టణం శారదాపీఠాధిపతులు స్వరూపానందేంద్ర సరస్వతి స్వామివారిని వచ్చి అడిగారు, కొన్ని లక్షల ఖర్చు అవుతుంది, అందులోంచి ఏకశిలామూర్తిగా ఒక హనుమ వస్తారు, అందులోంచి వల్లీదేవసేనా సమేత షణ్ముఖుడు వస్తాడు. అది చెక్కడం అంటే కొన్ని వందల సంవత్సరములు నానిపోయినటువంటి శిల కనుక అదే అటువంటి మూర్తులను తయారు చేయడానికి యోగ్యము. కొన్ని వందల మంది శిల్పులు దాని మీద పనిచేయాలి నది ఒడ్డున, కొన్ని లక్షల ఖర్చు. ఇది అందరికీ తెలియదు దీని వైభవం. మీరు పూనుకోగలరా స్వామి అని అడిగితే వెంటనే ఇంతటి మహత్కార్యము జరగవలసినదే అని స్వామి టక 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 ఫోన్లు చేసి, నా కొరకు కాదు, ఇంతటి మహత్తరమైన దేవాలయం రావాలి లోకానికి అంటే లక్షలొచ్చి పడిపోయింది. పడిపోతే సంవత్సరములు శ్రమించి చెక్కారండి. ఇంత చెక్కిన తర్వాత ఒక ముక్కో ఒక కన్నో అపభ్రంశం అయిందనుకోండి, పోయినట్టే. అద్భుతమైనటువంటి షణ్ముఖుడు అంతెత్తునుంటాడు. పక్కన వల్లీ దేవసేన. ఆగమం ప్రకారం ఎలా ఉండాలో అలా ఉంటుంది సుబ్రహ్మణ్యుడి దేవాలయం. అసలు దాని తలుపులు చూస్తేనే మనసు పొంగిపోతుంది. అటువంటి గుడి. ఆ దేవాలయంలో ఉన్నటువంటి మూర్తులతో కళ్యాణ సుబ్రహ్మణ్యుడు అంటారు. అవి వల్లీ దేవసేన సమేతంగా 6 ముఖాలతో ఉన్న సుబ్రహ్మణ్యుడు నెమలి మీద కూర్చుని ముద్దులు మూట కడుతూ ఉంటాడు. అసలు ఇంట్లో ఆ మూర్తి ఉంటే చాలు. అటువంటి మూర్తిని రేపు 200 మంది కావిళ్ళు ఎవరెత్తుతున్నారో వాళ్ళందరికీ అటువంటి సుబ్రహ్మణ్య మంత్రోపాసకులు పళనిలో ఏ మహానుభావుణ్ణి ఒకరొచ్చి పోలీస్ ఆఫీసర్లు కబురు చేశారని ఒక 20 రోజుల క్రితం కొండ మీద స్పెషల్ ట్రైన్లో దర్శనం చేయించితే సుబ్రహ్మణ్యుడే ఇది చేశాడని ప్రకటించారో, శిష్య సమేతంగా ఉండగా అది జరిగిందో, అటువంటి స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారి చేతుల మీదుగా ఆ రోజున ఇక్కడ పూర్ణాహుతి అవగానే ఆ 200 మందికి సుబ్రహ్మణ్యుణ్ణి కానుకగా మీకు ఇప్పిస్తారు. స్వామి చేతుల మీదుగా పుచ్చుకుంటారు మీరు. కాబట్టి మిగిలిన వారు బెంగ పెట్టుకోకండి. మీ అందరికీ స్వామి చేతి మీదుగా అక్షతలు చల్లించే ప్రయత్నం చేస్తున్నాం సుబ్రహ్మణ్యానుగ్రహంగా. స్వామివారి నిన్నటి రోజునో మొన్నటి రోజునో దీని గురించే చర్చ చేశాం. ఇంతమందికి అక్షతలు వేయడానికి అంగీకరిస్తారా? అవసరమైతే ఆయన పాదాల మీద పడిపోయి అయినా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ అక్షతలు వేయించడానికి విశ్వ ప్రయత్నం చేస్తాను. మీ అందరి పనుపున స్వామి కాళ్ళ మీద పడి వేడుకుంటాను, స్వామి మీరు ఒక్క గంట అలా కూర్చుని వచ్చిన వాళ్ళందరికీ అక్షతలు వేయండి స్వామి అని. మీరు చేయవలసింది ఒక్కటే, మీరందరూ తోసుకుని వస్తే మాత్రం ఆ రోజున ఉత్తర క్షణం స్వామి పీఠం మించి లేచిపోతారు. మీ అందరూ ఎంత పెద్ద క్యూ ఉండనివ్వండి, 2 అవర్స్లోనో 1 అవర్లోనో క్లియర్ చేసేస్తాం. మీరు స్వామి ముందు నుంచి ఇక్కడ ఆ రోజున పూజ జరిగినటువంటి స్వామి ముందు నుంచి హోమగుండం పక్క నుంచి అందరూ వెళ్ళే అవకాశం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఒకరు ఇద్దరు కాదు, పూజ అయ్యే వరకు 200 మంది ఉంటారు. వాళ్ళు కదిలిపోగానే ప్రతి ఒక్కరికి స్వామి చేత అక్షతలు వేయించాలని ప్రయత్నిస్తున్నాం.
ఆయన్ని ముట్టుకుని నమస్కరించకూడదు. రెండు, తోసుకుని మీద పడితే మాత్రం ఉత్తర క్షణం ఆయన సత్యదండం పట్టుకుని లేచిపోతారు. అప్పుడు నేను చేయగలిగినది ఉండదు, తలంచుకోవడం తప్ప. ఇంత చెప్పావు ఏం విన్నారు నీ మాట అంటారు. కాబట్టి నేను మీ అందరినీ వినమ్రుడనై శిరస్సు వంచి ప్రార్థించి మీ నుంచి అడుగుతున్న వరం అదొక్కటే. ఆ రోజున మీ అందరికీ ఎన్ని వేల మంది వచ్చినా స్వామి యొక్క పాదాల దగ్గర అక్షతలు వేయించే ప్రయత్నం చేస్తాం. మీరు తోసుకోకుండా చక్కగా ఒక్క క్యూలో రండి. అందరూ కార్యకర్తలు ఉంటారు, మిమ్మల్ని లైన్ చూపిస్తారు, ఇలా రండి అని. మీరు సహకరిస్తే చాలు, అది చెయ్యండి. పొంగిపోవాలి స్వామి, సుబ్రహ్మణ్యుడు పొంగిపోవాలి. మన కాకినాడ పట్టణం ఈ విషయంలో చరిత్రకి ఒక కొత్త అధ్యాయాన్ని తొడగాలి. అటువంటి స్థితిలో అంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనం ఆ రోజున నెరవేరుద్దాం. నాకు మీ అందరి మీద ఎనలేని విశ్వాసం, మీ భక్తి మీద నాకు అంత గౌరవం, అందుకే అంత సాహసం చేసి స్వామివారిని ప్రార్థించాలని అనుకుంటున్నాను. కాబట్టి మళ్ళీ మీరు ఉపన్యాసంలోకి రండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టగానే ఇప్పుడు మనం ఎలా పొంగిపోతున్నామో అలా దేవతలందరూ పొంగిపోయారు. ఏమి ఆనందంలో ఇది కూడా చేష్టలు ఉడిగిపోయిందామా? అందుకని ఇప్పుడు దేవతలందరూ పరవశించిపోయి ముందు పుట్టినటువంటి పిల్లవాడికి పాలు పట్టించాలి. కాబట్టి ఏం చేశారు వీళ్ళందరూ కూడా ఒక సంకల్పం చేశారు. తం కుమారం తతో జాతం సేంద్రాః సహమరుద్గణాః క్షీర సంభవనార్థాయ కృత్తికాః సమయోజయన్. నేను ఒక్కసారి శ్లోకంలో పాదం చెప్తాను, మీ అందరూ కూడా ముక్త కంఠంతో అనండి. పొంగిపోతాడు స్వామి కుమార సంభవానికి ప్రధానమైన శ్లోకం ఆవిర్భావానికి. అందరూ మనస్ఫూర్తిగానండి, మీ వంశాల్ని సుబ్రహ్మణ్యుడు కాపాడతాడు. తం కుమారం తతో జాతం సేంద్రాః సహమరుద్గణాః క్షీర సంభవనార్థాయ కృత్తికాః సమయోజయన్. ఆ పిల్లవాడు పుట్టడం చూసి పొంగిపోయినటువంటి ఇంద్రుడు, దేవతలు అందరూ పరిగెత్తుకొచ్చి, ఒక శిశువుగా కనపడుతున్నాడే, మనకి రక్షకుడు కానీ శిశువుగా ఉన్నాడు. ఇప్పుడు ఈయనకి ఏం కావాలి? తల్లిపాలు కావాలి. ఎలా? అమ్మవారే కృత్తికా రూపంలో ఉంటుంది. అందుకే కృత్తికా నక్షత్రం అమ్మవారి యొక్క స్వరూపమే. అందుకని వెంటనే ఆ కృత్తికల్ని ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే ఆ కృత్తికలు ఆరుగురు వచ్చి, మేము పాలిస్తాం, కానీ ఇలాంటి పిల్లవాడు మళ్ళీ ఎక్కడ దొరుకుతాడు? ఏమదృష్టం, ఇలాంటి పిల్లవాడికి మేము పాలిస్తాం, కానీ మాకు మీరు ఒక వరం ఇవ్వాలన్నారు దేవతల్ని. ఏం వరం కావాలి అంటే, ఈ పిల్లవాడు మాకు కూడా బిడ్డడుగా చెప్పబడాలి.
అంటే ఎంతమంది ఆయన్ని కొడుగ్గా చూసుకుంటున్నారో చూడండి. లోకంలో పనికొచ్చే పిల్లాన్ని చూస్తే అందరూ కూడా మాకు అబ్బాయి అని పెద్దవాళ్ళు చూడండి, ఒక పనికొచ్చే వ్యక్తి కనపడ్డాడనుకోండి, నాయనా నా ఆయుర్దాయం కూడా పోసుకుని 10 కాలాలు బతకవయా, ఏ తల్లి బిడ్డవో అంటారు. అని నువ్వన్నానని ఏమనుకోకే, నిన్ను చూస్తే నా కొడుకులా అనిపించావంటారు. అది అమ్మ మనస్సు. వాళ్ళు అలా కోరడం ఎంత సమంజసం అండి నిజంగానే. అందులో వెనక చరిత్ర చాలా ఉందనుకోండి. ఈ మాట ఎప్పుడైనా అమ్మవారి గురించి చెప్పినప్పుడు చెప్తాను ఆ విషయాన్ని. కాబట్టి వాళ్ళన్నారు దేవతలు, తా క్షీరం జాతమాత్రస్య కృత్వా సమయముత్తమం దదుహు పుత్రో యమస్మాకం సర్వాసామితి నిశ్చితాః. మీకు బిడ్డడుగా పిలవబడతాడు కాబట్టి మీరు ఆయనకి పాలివ్వండి అన్నారు. వాళ్ళు వెంటనే మాతృత్వాన్ని పొందారట. అమ్మవారే కదండి కృతికా రూపంలో ఉంది. అందుకని ఆ పిల్లవాణ్ణి చూడగానే మాతృభావన ఏర్పడితే తప్ప పాలుగా కదలదు కదండి పోషణ. వాళ్ళు వెంటనే ఆరుగురు ఒకరి తర్వాత ఒకరం పాలిద్దామని క్యూలో నించోలా. ఎంత మాతృత్వ భావనతో పరవశించిపోయారంటే ఆరుగురు ఏకకాలమునందు పాలివ్వడానికి సిద్ధపడ్డారు. మా అమ్మే 6 రూపాయలతో పాలివ్వడానికి సిద్ధపడిందని 6 ముఖాలతో ఏకకాలమునందు పాలు తాగేశాట. కాబట్టి షణ్ముఖుడయ్యాడు 6 ముఖాలతో. పుడుతూనే అమ్మ యందు గౌరవాన్ని ప్రకటించాడు. అందుకే మా అబ్బాయికి నేను ఎంతో ప్రేమతో షణ్ముఖ అని పేరు పెట్టుకున్నాను. కాబట్టి ఇప్పుడు తతస్తు దేవతా సర్వాః కార్తికేయమితి బ్రువన్ పుత్రస్తైలోక్య విఖ్యాతో భవిష్యతి న సంశయః. మీరు మా మాట విని వెంటనే అంత మాతృత్వంతో పాలిచ్చారు కనుక, ఈ పిల్లవాడు తాగాడు కనుక, కృత్తికల పాలు తాగాడు కాబట్టి ఈ పిల్లవాణ్ణి కార్తికేయుడు అని పిలుస్తారు అన్నారు. అంటే కొంతమంది దేవతలు అన్నారు, మహానుభావుడు ఆనాడు సనత్కుమారుల వారే ఇలా జన్మించారు కాబట్టి గర్భము జారి పడిపోతే పూర్ణముగా గర్భము 12 నెలలు లేకుండా, అంటే తతశ్చద్వాదశే మాసే అని 12 నెలలప్పుడు కాబట్టి 12 నెలలు లేకుండానే బయటికి వచ్చాడు కాబట్టి జారిపోయిన కడుపులోంచి, జారిపోయిన గర్భంలోంచి బయటికి వచ్చి మనల్ని రక్షించాడు. అసలు నిజానికి అప్పుడు ప్రమాదం రావాలి, కానీ మన రక్షణ పుట్టింది. స్కంద ఇత్యబ్రువం దేవాః స్కన్నం గర్భ పరిశ్రమాత్ కార్తికేయం మహాభాగం కాకుత్సజ్వలనోపమం. ఎంత పొంగిపోయాడో ఆ రోజున విశ్వామిత్రుడి వృత్తాంతం చెప్తూ, రామా ఆ రోజున గర్భము జారిపోతే పుట్టినవాడు కాబట్టి స్కంధుడు అని చాలా మంది ఆయన్ని పిలిచారు. స్కందనామము దాని వలన వచ్చినది. ప్రాతుర్భూతం తతక్షీరం కృత్తికానామనుత్తమం షణ్ణాం షడాననో భూత్వా జగ్రాహ స్తనజంపయ.
ఆరుగురు కృత్తికల యొక్క స్తనములను ఏకకాలమునందు పానము చేసిన వాడు కనుక షడానన షణ్ముఖ అని పేరు వచ్చింది. పరమశివుని యొక్క తేజస్సులోంచి జన్మించి ఒక కొడుకు పుడితే ఒక కుటుంబం కాదు, ఒక లోకం కాదు, ఒక వర్గం కాదు, ఒక గణం కాదు, శంకరుడికే కుమారుడు పుడితే ఆయన తేజస్సులోంచి ఒకే ఒక్కసారి సమస్త లోకములు ఆనంద సాగరమునందు మునిగిపోయాయి కనుక ఆ పిల్లవాణ్ణి కుమార అని పిలిచారు. అందుకని కుమార శబ్దము ఈశ్వరపుత్ర సంబంధమై శివుని యొక్క కుమారుణ్ణి ఉద్దేశించినదిగా ఉంటుంది. ఈ పిల్లవాడు గృహీత్వా క్షీరమేకా నా సుకుమార వపుస్తదా అజయత్వేన వీర్యేణ దైత్యసేనా గణాన్ విభుః. అగ్నిహోత్రుడు పరమశివుని యొక్క తేజస్సుని తనయందు ఉంచుకుని ఆ తేజస్సుని అగ్నిహోత్రుడు గంగయందు ప్రవేశపెట్టిన కారణం చేత పావకి అని పిలిచారు. ఆయన ఒకే ఒక్కసారి తల్లుల పాలు తాగి ఒకే రోజులో యవ్వనంలో ఉన్నటువంటి కుమారస్వామిగా మారిపోయారు. తొందరగా భక్తుల్ని రక్షించడానికి. అమ్మయ్యా, ఇంకా తారకాసుర సంహారం అయిపోయినట్టే, ఇంకా వాడి పిల్లాన్ని ఏం చేయడానికి కూడా లేదు, ఇంకా ఏదో దశమస్కందంలో కృష్ణుడి మీదకి రాక్షసులు వచ్చినట్టు రావడానికి కూడా లేదు. కాబట్టి ఉత్తర క్షణం ఈయనకి అభిషేకం చేసేద్దామని పుట్టినరోజు నాడే దేవతలందరూ ఆయన్ని కూర్చోబెట్టేసి దేవసేనాధిపతిగా అభిషేకం చేసేశారు. కాబట్టి సేనాని అని పేరు పొందాడు. ఈయనకే గుహ అని ఒక పేరు. గుహ అన్న పేరు ఎందుకు రావాలి అంటే మహానుభావుడు సాక్షాత్ పరమశివుని యొక్క తేజస్సు కనుక, పార్వతీదేవి యొక్క అంశయందు వచ్చినవాడు కనుక, ఒక బ్రహ్మజ్ఞాని కుమారుడిగా వచ్చినాడు కనుక ఆయనే ఆత్మస్వరూపి, పంచభూతములతో సంబంధమున్నవాడు. అందుకే పుట్టుకయందే. కాబట్టి ప్రతి హృదయ క్షేత్రమునందు ఆయన ఉన్నాడు. కాబట్టి గుహ అని ఆయనకు ఒక పేరు. ఇది చెప్పి మహానుభావుడు ఆయన అన్నారు, ఇందులో చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఒకటి ఉంది, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. పార్వతీదేవి దయాస్వరూపిణి, జగత్తంతటికి తల్లి. ఆవిడ నీటితో కూడినటువంటి ఒక మబ్బు వంటిది. శంకరుడు దయాస్వరూపి, శంకరుడు లోకమునకంతటికి తండ్రి, శంకరుడు కారుణ్యామృతమును వర్షించేటటువంటి మేఘస్వరూపి. కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదాకర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం అని శంకరాచార్యులు వారు శివానంద లహరిలో స్తోత్రం చేస్తారు. కాబట్టి అవి రెండు రెండు మేఘములు. ఇప్పుడు ఈ రెండు మేఘములు ఒకదాంతో ఒకటి ఒరుసుకున్నాయి. ఒరుసుకుంటే మధ్యలో ఏం పుట్టింది? తటిల్లత మెరుపు పుట్టింది. ఈ మెరుపు కంటిని ముందు ఆకర్షించింది. ఇదే శరవణ తటాకంలో పుట్టే ముందు అగ్ని శిఖగా పైకి లేచింది. ఇది మెరుపు. ఈ మెరుపులో లోకమంతా ప్రకాశిస్తోంది. ఈయన అనుగ్రహంతోటే వంశాలు వంశాలు పెరుగుతున్నాయి. ఆ సుబ్రహ్మణ్య అనుగ్రహం అంత గొప్పది. అది రక్షణనిస్తుంది, అది జ్ఞానమిస్తుంది, అది వంశాన్ని ఇస్తుంది, అది ఐశ్వర్యం ఇస్తుంది, అది భయంకరమైనటువంటి రోగాల్ని కూడా తీసేస్తుంది. అందుకే తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్త కామ శృత్యాగమ ప్రణవ వాచ్య నిజస్వరూప వల్లీశనాథ మమ దేహి కరావలంబం అంటూ నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారీన్ తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్త కామ అని అడుగుతాం కదండి. రోగములను కూడా ఆయన తీసివేయగలడు. ఆయనని నమ్మి నమస్కారం చేస్తే పిల్లలు పుట్టడం కాదండి, మహాపురుషులే పుడతారు. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవరో చెప్పారని చేసిన వాళ్ళకి అలాంటి అనుగ్రహం కలుగుతుందని నేను అనలేను. ఎందుకు చెప్తున్నానో తెలుసా అండి ఈ మాట? అది మామూలుది కాదు వంశాభివృద్ధి అంటే. అది కలగడానికి ముందు యజమానికి విశ్వాసం ఉండాలి. విశ్వాసము చేస్తున్నటువంటి కార్యమునందు ప్రతిఫలము కావాలి. నేను మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను. రామస్వామి దీక్షితులని ఒక మహానుభావుడు ఒక ఆయన మన దక్షిణ భారతదేశంలో ఉండేవారు. ఆయన భార్య గారి పేరు సుబ్బమ్మ గారు. వారికి వివాహం అయిపోయింది. వివాహం అయిపోయిన తరువాత 40 సంవత్సరములు పిల్లలు కలగలేదు. అంటే ఇంకా అసలు పిల్లలు కలగడానికి యోగ్యమైన వయస్సుని వాళ్ళు దాటిపోతున్నారు. ఇటువంటి సమయంలో ఆయనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మీద ఎక్కడ లేని విశ్వాసం కలిగింది. ఆయన వంశమును నిలబెట్టగలడు, పుత్ర సంతానం ఇయ్యగలడు అని నమ్మి ఈ రామస్వామి దీక్షితులు సుబ్బమ్మ గారు కలిసి వైద్యనాథ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ముద్దు కుమారస్వామి అని పిలుస్తారు. అక్కడ ఆ ముద్దు కుమారస్వామి బాలాంబిక అని పిలుస్తారు వల్లీదేవసేనల యొక్క స్వరూపాన్ని. ముద్దు కుమారస్వామి బాలాంబికల్ని 40 రోజులు దేవాలయంలోనే ఉండి సేవించారు. సేవిస్తే ఆవిడ గర్భం ధరించింది. గర్భం ధరిస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అనుగ్రహించారు అని వారి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత బిడ్డడు పుట్టాడు. పుట్టిన తరువాత ఆ పిల్లవాడికి ఆ వైద్యనాథ క్షేత్రంలో ఉన్నటువంటి పేరే ముద్దు కుమారస్వామి అని వాళ్ళు పేరు పెట్టుకున్నారు. వాళ్ళ ఇంటి పేరు చివర దీక్షితులు అని ఉంటుంది కనుక ముద్దు కుమారస్వామి దీక్షితులు.
ఆయన ఒకరోజు రామస్వామి దీక్షితులు నిద్రపోతున్నారు. నిద్రపోతుంటే బాలాంబిక ఆయనకి దర్శనమిచ్చింది. దర్శనమిచ్చి తన మెడలో ఉన్నటువంటి ముత్యాలహారాన్ని తీసి, నీ భార్య కడుపున పుట్టినది, నీకు కొడుకుగా ఉన్నది నా భర్త రూపమైన ముత్యమే, ఆ ముత్యమే నీ ఇంటి ముత్యంగా ఉంది ఇప్పుడు, వాడే సుబ్రహ్మణ్యుడు, సుబ్రహ్మణ్యుడు నీ కొడుకుగా నడయాడుతున్నాడు లోకంలో, కాబట్టి ఇదిగో ముత్యాలహారం ఇస్తున్నాను, ఆ పిల్లవాడి మెడలో వేయమని తన మెడలో ముత్యాలహారం తీసి ఆయనకి ఇచ్చింది. కలేమో అని కల చూసుకుని తెల్లబోయి లేచారు, చేతిలో ముత్యాలహారం ఉంది. కొడుకు మెడలో వేసి, తమిళంలో ముత్తు అంటే ముత్యం, ముద్దు కుమారస్వామి దీక్షితులు ముత్తుస్వామి దీక్షితులు అయ్యారు. ఆయనే సంగీత త్రయంలో శ్యామశాస్త్రి, త్యాగరాజు, ముత్తుస్వామి దీక్షితర్. ఆయనే మహానుభావుడయ్యాడు ముత్తుస్వామి దీక్షితర్. ఆ మహానుభావుడికే చిదంబరనాథ శాస్త్రి అన్న పేరుతో శంకరుడే గురువయ్యాడు. ఒక రోజున ఇంటికొచ్చి వీడిని కాశీ తీసుకెళ్లి సంగీతం నేర్పుతానన్నారు. కాశీ తీసుకెళ్లి పాదుకాంత దీక్ష ఇచ్చారు. గొప్ప శ్రీ విద్యోపాసకుణ్ణి చేశారు. చేసి 3 సంవత్సరములు సంగీతం నేర్పారు. నేర్పి సమస్త మెళకువలు నేర్పిన తర్వాత ఎరా నాన్న ఇంటికి వెళదామని అడగమే అన్నారు. అంటే ఆ పిల్లవాడు అన్నాడు, రోజూ గంగా స్నానం, ప్రతిరోజు విశ్వేశ్వర దర్శనం, ప్రతి క్షణం గురుపాద సేవ, ఇంకా నాకు మళ్ళీ మా ఊరు ఎందుకు కావాలి గురువుగారు, ఈ మూడు చాలవా నా జన్మధన్యం పొందడానికి, నన్ను వెళ్ళిపోమ్మని అనకండి అన్నాడు. ఏమి గురుభక్తిరా నాన్న, నువ్వు నాతో రా అని గంగ ఒడ్డుకి తీసుకెళ్లారు. గంగ ఒడ్డున నిలబడ్డారు. ఆయన ఒక్క సంకల్పం చేసి, నీవు నడుచుకుంటూ రోజు స్నానం చెయ్యడానికి గంగలో ఎంత దూరం వెడతావో అంతకన్నా కొంచెం ముందుకు వెళ్ళు, నీ కాలికి ఏది తగులుతుందో దాన్ని చేతులతో పైకెత్తి ఇలా పట్రా అన్నారు. ముత్తుస్వామి దీక్షితరు లోపలికి వెళ్ళారు. కాలికి ఏదో తగిలింది. తగలగానే వారు చేతులతో పైకెత్తారు. అదే ముత్తుస్వామి దీక్షితర్ చేతిలో ఉన్న వీణ గంగలో దొరికింది ఆయనకి. అమ్మవారు అనుగ్రహించింది ఆ వీణ. ఆ వీణ తీసుకొచ్చి గురువుగారి పాదాల దగ్గర పెట్టి నమస్కరించారు. ఒరే, నువ్వు సుబ్రహ్మణ్యావతారానివి. ఆయనే పరమశివుడు చిదంబరనాథ శాస్త్రి గారిగా వచ్చి ఉపదేశం చేశారు. అమ్మ అనుగ్రహం కలిగి నీ చేతి వీణ అయింది. నాన్న, నీలాంటి శిష్యుడు కలిగాడు, నా జన్మ ప్రయోజనం నెరవేరింది, గంగా స్నానం చేసి వస్తానని లోపలికెళ్ళి మునిగారు. ఇక పైకి రాలేదు. రాకపోతే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తీసుకెళ్లి గంగలో వెతికితే చిదంబరనాథ శాస్త్రి గారి శరీరం దొరికింది. అప్పుడు ముత్తుస్వామి దీక్షితర్ గురువు గారికి మిగిలిన కార్యాన్ని పూర్తి చేసి సొంత ఊరు వచ్చారు. చిత్రం ఏమిటో తెలుసా అండి, ఒక్క కచేరీ కూడా చేయకముందే ముత్తుస్వామి దీక్షితర్ తిరుత్తణి వెళ్ళారు. తిరుత్తణి వెడితే ఆయనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క గొప్ప క్షేత్రం తిరుత్తణి ఆ తిరుత్తణి క్షేత్రానికి వెళ్ళి మా అమ్మ 40 రోజులు నమ్మి గుళ్ళో ఉపాసన చేసింది. నేను పుట్టాను. 40 రోజులు నేను రోజు ఇక్కడ కీర్తనలు చేస్తానని కీర్తనలు చేశారు. ఎప్పుడైనా వీలైతే ముత్తుస్వామి దీక్షితర్ కీర్తనలు ఉంటాయండి సంస్కృతంలో, ఏమి కీర్తనలో వాటికి ఒక్కసారి సంగీత సాహిత్య సమ్మేళనం చేసి నా జన్మ ధన్యం చేసుకోవాలనుంది. ఆ ముత్తుస్వామి దీక్షితర్ మహానుభావుడు ఒకానొక ఆ తిరుత్తణిలో కూర్చుని కీర్తనలు చేస్తూ ఆ కీర్తన పాడుతూ పరవశించిపోయేలా కళ్ళు మూసుకుని కూర్చుంటే ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి ముత్తుస్వామి దీక్షితార్, ముత్తుస్వామి దీక్షితార్ అని పిలిచారు. పిలిస్తే ఆయన కళ్ళు విప్పి, ఎవరు వచ్చినవాడు, నా పేరు ఎలా తెలుసని కళ్ళు విప్పారు. పరమతేజోమూర్తి అయినటువంటి వృద్ధ బ్రాహ్మణుడు. అసలు ఆయన్ని చూసి మీరెవరని అడగలేకపోయారు. ఆయన ఏది నోరు తెరు అన్నారు. నోరు తెరిచి కళ్ళు మూసుకో అన్నారు. కళ్ళు మూసుకున్నారు. నాలుక మీద ఏదో వేశారు. వేసి ఏం వేశాను అని అడిగారు. పటికి బెల్లం అన్నారు ముత్తుస్వామి దీక్షితారు. ఆ కళ్ళు విప్పు అన్నారు. కళ్ళు విప్పారు. లేడా వృద్ధ బ్రాహ్మణుడు. ఆయనే సుబ్రహ్మణ్యుడు. సుబ్రహ్మణ్యుడే వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి సమస్త సంగీత విద్యని ముత్తుస్వామి దీక్షితర్ నాలిక మీద పటికి బెల్లం రూపంలో వేసేశారు. ఆ వీణ పట్టుకుని ముత్తుస్వామి దీక్షితర్ పాట పాడితే ఇక తిరుగులేదు. ఎన్ని సన్మానాలు, వెంట పడిపోయారు కదండి ముత్తుస్వామి దీక్షితర్ వెంట. ఐశ్వర్యమునందు ఆయన మమేకం కాలేదు. ఈ చేత్తో పుచ్చుకుని వెంటనే దానం చేసేసేవారు. ఒక స్థితిలో ముత్తుస్వామి దీక్షితర్ ఏ స్థితికి వెళ్ళారో తెలుసా అండి? ఇంట్లో భార్య వంట చేయడానికి గుప్పెడు బియ్యం లేవు, శిష్యులకి కూడా అన్నం పెట్టాలి, సంగీతం నేర్పేవారు. ఆయన వీధిలో కూర్చుని సంగీతం చెప్తుంటే వంట చేయడానికి ఏమీ లేవని బెంగ పెట్టుకుని ఒక శిష్యురాలు కమలమ్మ అన్నావిడ్ని పిలిచి, అయ్యగారికి వేళైపోతోంది మహానైవేద్యానికి, గుప్పెడు బియ్యం లేవు, ఆయనకి ఎలా చెప్పాలని బాధపడుతున్నాను అందా ఇల్లాలు. అదండి భార్యలంటే. ఎటువంటి భర్తలు ఎటువంటి భార్యలు ఈ గడ్డ మీద అంటే. ఆ కమలమ్మ అన్నావిడ ఐశ్వర్యవంతురాలు. తన ఒంటి మీద నగలు తీసి ఇచ్చేసి, అమ్మాయి ఇవి అమ్మేసి గురువుగారు అన్నం తింటే, నా చేత్తో పెట్టుకున్న ఇంత అన్నం గురువు తింటే నా జన్మయే సాఫల్యం కదమ్మా, వస్తుందా అలాంటి అవకాశం, ఎందుకమ్మా ఈ బంగారం, అమ్మేస్తానమ్మా, గురువుగారికి ఇంత అన్నం పెడతానమ్మా అంది. ముత్తుస్వామి దీక్షితరు విన్నారు. మనం అన్నం పెట్టి పోషించవలసిన పిల్లల దగ్గర బంగారం పుచ్చుకుంటావా? ఆ పిల్లకి బంగారం ఎవరిచ్చారో వాడే నాకు ఇస్తాడే, అన్నం పెడతాడు అని మీరు సంగీతన సాధన చేస్తుండండి తిరువారూరులో త్యాగరాజస్వామి అంటే పరమశివుడు శివాలయంలోకి వెళ్ళి కూర్చుని ఆర్తితో కంటినీటితో కీర్తన పాడారు. కీర్తన పాడి బ్రోవగరావా అని ఇంటికి వచ్చారు. రెండు బళ్లతో పప్పులు, బియ్యాలు, బెల్లం, చింతపండు, మిరపకాయలు అన్నీ వచ్చాయి. ఒక రాజోద్యోగి పెద్దవాడు ఒక ఆయన సత్రంలో విడిది చేయడానికి వస్తున్నాడని సామాను తెప్పించాం, ఆయన రావట్లేదుట పరివారంతో, అందుకని ఉత్తినే పోవడం ఎందుకు, మీ వంటి పుణ్యాత్ములకు ఇస్తే మీరు శిష్యులు తింటారని ఇక్కడ దింపేద్దామని వచ్చామని చెప్పి ఆ సరుకు దింపి వెళ్ళిపోయారు. ఈశ్వరా నీ కృప అన్నారు.
ముత్తుస్వామి దీక్షితర్ వెళ్ళిపోవడం కూడా ఎంత విచిత్రమో తెలుసా అండి. అంటే ఇప్పుడు నేను ముత్తుస్వామి దీక్షితర్ జీవితం అంతా చెప్పలేను, కానీ ఒక్క విషయం చెప్తాను, ఆనందం ఆగదు నాకు. ముత్తుస్వామి దీక్షితర్ని ఆ ఊరి రాజుగారు చాలా గొప్పగా ఆదరించేవారు. వారు ఒక రోజున పరిగెత్తుకొచ్చి ఒక రోజు పొద్దున్న అన్నారు, మహానుభావ, మీరు మాకు గురువులు, ఏం జరిగిందో తెలియదు, నా ఆస్థానంలో ఉండే పట్టపుటేనుగు కట్లు తెంచుకుని శ్మశానంలోకి వెళ్ళి నిలబడి మోరలెత్తి అరుస్తోంది. ఎవరైనా దగ్గరికి వెడితే తొండంతో విసిరేస్తోంది, కాళ్ల కింద తొక్కేస్తోంది. ఎందుకు ఇటువంటి పని చేస్తోంది అని అడిగారు. ముత్తుస్వామి దీక్షితరు అన్నారు, నీకేమీ బెంగలేదు, నువ్వు సంతోషంగా హాయిగా ఇంటికి వెళ్ళిపో, ఏమి జరగబోతోందో నేను చూస్తాను అని స్నానం చేసి వచ్చి కూర్చుని శిష్యులందరినీ పిలిచి, మీ అందరూ కూర్చోండి, కూర్చుని ఒక్కసారి మీనాక్షి అమ్మవారి మీద నేను చేస్తుంటాను కీర్తన, మీరు కూడా చెయ్యండి. ఏ కీర్తన? మీనలోచని పశుపాశ విమోచని అని కీర్తన చేస్తానని ఒక్కసారి కీర్తన చేశారు. ఆయనకు అర్థమైంది, సంగీతపరంగా ఏనుగు రుద్రభూమిలోకి వెళ్ళి నిలబడడం అంటే పరమశివుడి యొక్క అనుగ్రహంతో, సుబ్రహ్మణ్యుడి అనుగ్రహంతో ఏ మహాపురుషుడి భీమ మీదకొచ్చాడో స్వరముల యందు ఏనుగుని ఒక పేరుతో పిలుస్తారు. ఆ ఏనుగు అరుస్తోందంటే ఈయన వెళ్ళిపోయేటటువంటి రోజు వచ్చేసిందని గుర్తు. కాబట్టి ఆయన, అమ్మా పశుపాశ విమోచనం చేసి నన్ను నీలో కలిపేసుకో అని చేతిలో అమ్మవారిచ్చిన వీణ పట్టుకుని తన్మయత్వంతో కీర్తన చేస్తుండగా శిష్యులందరూ చుట్టూ కూర్చుని కీర్తన పాడుతుంటే షట్చక్ర భేదనం అయిపోయి తేజస్సు కపాలంలోకి వచ్చి అందరూ చూస్తుండగా ఆ తేజస్సు పైకి లేచి అమ్మవారిలోకి వెళ్ళిపోయింది. అది ముత్తుస్వామి దీక్షితారి చరిత్ర. అంతటి మహానుభావుడు సుబ్రహ్మణ్యానుగ్రహంగా పుట్టి సుబ్రహ్మణ్యానుగ్రహంగా ఈ భూమి మీద నడయాడారు. అందుకే వారి కీర్తనలలో గుహాశబ్దంతో వారు ఎన్ని కీర్తనలు పాడారో, సుబ్రహ్మణ్య అంటూ ఎన్ని కీర్తనలు చేశారో. ఇంతటి అనుగ్రహం మహానుభావుడు నమ్మి నమస్కరించినటువంటి వారికి ఇయ్యగలడు. మీరు రేపటి రోజు నుంచి విందురు గాని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కృప అంటే ఎలా ఉంటుందో, ఆయన సామాన్యమైనటువంటి వాడు కాడు. సుబ్రహ్మణ్య తత్వాన్ని నిబద్ధం చేయడం శంకర భగవత్పాదులంతటి వారికి ఎంత చిత్రమైందో తెలుసా అండి.